Hello friends, welcome to our channel Santhi MPL Vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈరోజు నా స్టైల్లో bendakaya fry చేసా. మీకు గనక నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా bendakaya fry ఎలా చేసుకోవాలనేది చూద్దాం. bendakaya fry మనందరికీ తెలుసు చేసే విధానము, కానీ ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారు కదా. నేను ఎలా చేస్తాననేది మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తా, మీరు కూడా ట్రై చేయండి. bendakaya fry ముందుగా అయితే 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, తర్వాత కరివేపాకు, శనగపప్పు వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇవి కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, తగినంత ఉప్పు. బెండకాయలు నూనెలో మగ్గేలోపు మనము పొడి తయారు చేసుకుందాము బెండకాయ ఫ్రైలోకి. కొద్దిసేపు మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. బెండకాయ ఫ్రైలోకి ఈ విధంగా పొడి చేసుకొని కలుపుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి నేనైతే పచ్చి కొబ్బరి వేస్తున్నా, ఎండు కొబ్బరి లేదని. పచ్చి కొబ్బరి వేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెము ఉప్పు కూడా వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి, చాలా కాదు. ఇంతకుముందు వేసాము కదా బెండకాయలలో, సో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ ఇవి మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్సీలో కొబ్బరి కచ్చా పచ్చగా పట్టుకోవాలి. తర్వాత కారం పొడి, తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకోవాలి, అంటే నున్నగా కాకుండా ఊరికే అట్లా కచ్చా పచ్చగా పట్టుకోవాలి. ఇది బెండకాయ ఫ్రైలోకి ఈ పొడి వేస్తే అద్భుతంగా ఉంటుంది.
బెండకాయ ఫ్రైలోకి పొడి అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. ఇది ఫ్రైలేకే కాదు కానీ మామూలుగా మనం వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి.
బెండకాయ ఫ్రై చేసుకునేటప్పుడు, బెండకాయ ఫ్రైయే కాదు కానీ ఏదైనా మనం ఫ్రై చేసుకునేప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, అప్పుడు మాడిపోకుండా ఉంటుందన్నమాట. అసలు ఈ bendakaya fry చేసేటప్పుడే ఆ స్మెల్లే చాలా మంచిగా వస్తుంది. చపాతీలేకి, అన్నంలేకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా bendakaya fry. ఈ జిగురు ఉంటుంది కదా, ఈ జిగురు మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకి బాగా పనిచేస్తుంది. బెండకాయ చాలా మంచిది హెల్త్కు. ఇంకా కొద్దిసేపు అయితే ఉడకాలన్నమాట.
బెండకాయలు నూనెలో బాగా మగ్గిపోయినాయి. ఇంకా ఫైనల్గా అయితే మనం మిక్సీలో కొట్టి పెట్టుకున్న పొడి వేసుకోవాలి. ఈ పొడి వేసుకొని కొద్దిసేపు అలా ఇలా తిప్పేసుకొని 2 నిమిషాలు అట్లనే మూత పెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే bendakaya fry రెడీ. నేను నా స్టైల్లో bendakaya fry ఇలా చేసుకుంటాను అనమాట. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.
bendakaya fry అయితే రెడీ అయిపోయింది. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.